తెలంగాణలో మొట్టమొదటిసారిగా అత్తాపూర్ జర్మన్ టెన్ ఆసుపత్రి బృందం అద్భుతం సృష్టించింది. ఎక్కడా జరగని సర్జరీని ఈ ఆసుపత్రి వైద్యులు సక్సెస్ఫుల్గా చేసి చూపించారు. దీంతో ఆసుపత్రి వైద్యులకు బాధిత కుటుంబం కృతజ్ఞతలు తెలిపింది.
కింద కాళ్ళ నుంచి తీసేసి.
చెప్పులు తీసేయము, చెప్పులు తీసి
సార్, ఇది తిన బొటన వేలు కాదు, ఇతని కుడి కాలు నుంచి తీసినటువంటి వేలు.
కాలు కొంచెం పైకి పెట్టు,
అక్కడ నుంచి వేలుని తీసి ఇక్కడ అతికించి
సో this
కాలు చూసుకొని తీసి ఇక్కడ నుంచి తీసి సెకండ్ ఉంటుంది కదా,
ఒక్క నిమిషం.
आपका नाम लिखो.
ये हाथ हटाओ बेटा, इधर का.
రాషిద్.
తినలేడు.
ఇప్పుడు ఉంటే.
ఇప్పుడు ఇంకో
మూడేళ్ల క్రితం పశ్చిమ బెంగాల్కి చెందిన పదకొండు సంవత్సరాల బాలుడు రషీద్ మియా టపాస్ పేలటంతో కుడి చేతి బొటన వేలు, మరో రెండు వేలు, ఎడం చేతి రెండు వేళ్లు కోల్పోయాడు. హైదరాబాద్ అత్తాపూర్ జర్మన్ టెన్ ఆసుపత్రి managing director doctor Mir Jawad Jar Khan ఆధ్వర్యంలో డాక్టర్ల బృందం అరుదైన శస్త్రచికిత్స పదిహేను గంటల్లో నిర్వహించారు. రషీద్ కుడికాలు వేలు తీసి కుడి చేయి బొటన వేలుకు అతికించారు. దీంతో రషీద్ మియాకు బొటన వేలు తిరిగి వచ్చి తన పని తాను చేసుకుంటున్నాడు.
ये हाथ हटाओ बेटा, इधर का.
దాతలు జర్మన్ టెన్ ఆసుపత్రి యాజమాన్యం సహకారంతో ఈ ఆపరేషన్ నిర్వహించినట్లు డాక్టర్లు తెలిపారు. తెలంగాణలోనే కాకుండా భారతదేశంలో ఎవరైనా ఇలాంటి సంఘటనలతో బాధపడుతుంటే అతి తక్కువ ఖర్చుతో జర్మన్ టెన్ ఆసుపత్రిలో చికిత్స చేయించుకోవాలని ఆసుపత్రి వైద్యులు తెలిపారు.
ఒక బొటను వేలు లేని చిన్న బాబుకి బొటను వేలు ఇక్కడ అమర్చడం అన్నది చాలా క్లిష్టమైనటువంటి ఆపరేషన్. ఈరోజు వృత్తిపరంగా నాకు చాలా సంతృప్తినిచ్చినటువంటి దినం. ఆ అబ్బాయికి సుమారుగా పన్నెండు లేక పదిహేను గంటలు పడుతుంది ఆపరేషన్ సమయం అన్నప్పుడు ఆ పెద్ద సవాల్ ఏంటంటే ఆ చిన్నబాబుని పదిహేను గంటలు మత్తు ఇచ్చి కదలకుండా మెదలకుండా ఆపరేషన్ డాక్టర్ గారు చక్కగా చేయటానికి ఉంచాల్సినటువంటి సవాలు. ఆ అతన్ని చూసినప్పుడు ప పదకొండు సంవత్సరాలు, బాబు పేరు రషీద్ మియా, బరువు కూడా కొంచెం తక్కువగా ఉన్నాడు, మీరు గమనించి ఉంటారు అబ్బాయిని. ఎటువంటి అనస్థీషియా ఇవ్వాలని మా బృందం అంతా డాక్టర్స్తో కూడా మేము చర్చించి మొదటగా మేము పెద్ద మత్తు ఇవ్వకుండా కేవలము ఇది బొటన వేలుకి ఆపరేషన్ కాబట్టి ఈ చెయ్యి మాత్రమే అనస్థీషియా ఇవ్వగలిగితే అది చాలా మంచిది కదా అని మేము ఆలోచన చేసి చేయడం జరిగింది. కాకపోతే సరైనటువంటి ఆ తనిఖీలు చేయించితే వైద్యులు వాళ్ళకి చెప్తారు పలానా పలానా పరీక్షలు మీరు చేయించుకోవాలని అన్నప్పుడు సంకోచించకుండా, సందేహించకుండా, అనుమాన పడకుండా ఏమేమి అవసరం అని డాక్టర్లు చెప్తున్నారో అవి వాళ్ళు కానీ చేయించుకోగలిగితే వాళ్ళకి ఏ మందు సరిపోతుంది, ఎలాంటి మందులు ఇవ్వాలి, ఎంత డోసు ఇవ్వాలి అనేటటువంటి ఆలోచన డాక్టర్స్కి ఉంటుంది. కాబట్టి చక్కగా వాళ్ళకి ఎంత ఇవ్వాలో అంత ఇచ్చి చక్కగా ఆపరేషన్ మంచిగా క్షేమంగా జరిగి.